నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఇప్పుడు రాత్రి 1 గంట అవుతుందండి. ఇప్పుడు ప్రయాణం ఏంటి అని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాను. ఇప్పుడు మేము నేపాల్కి వెళ్తున్నాము. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి ఢిల్లీకి వెళ్ళే ఫ్లైట్ని క్యాచ్ చేసి అక్కడి నుంచి నేపాల్కి వెళ్ళే ఫ్లైట్ ఎక్కుతాము. మొత్తం 160 మంది ఈ ఆధ్యాత్మిక యాత్ర చేస్తున్నాము. కవిత గారి ఆధ్వర్యంలో ఈ యాత్ర అంతా జరుగుతుందండి. నేపాల్ నుంచి ఇంకా ముందుకెళ్తాం. ఆ భోళా శంకరుడు మాకు అనుగ్రహించాలని, మాకు అనుమతినివ్వాలని అందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాము. నా ఈ జర్నీని మీకు నేను అందిస్తానండి. ఇప్పుడే అంతా రెడీ, క్యాబ్ కూడా వచ్చేస్తుంది. ఇక ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. 2:30 కల్లా మేము శంషాబాద్ ఎయిర్పోర్ట్కి చేరుకున్నామండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మాకు 4 o'clockకి ఢిల్లీ ఫ్లైట్ ఉంది. అక్కడి నుంచి మళ్ళీ మేము నేపాల్కి మార్నింగ్ 11కి ఫ్లైట్ క్యాచ్ చేయాల్సి ఉంటుంది. మాతో అంటే ఇప్పుడు కవిత గారు ఎప్పుడు వెళ్ళినా కూడా తన బృందంలో ఖచ్చితంగా అయ్యవార్లు ఉండేలాగా ఆవిడ ప్లాన్ చేస్తూ ఉంటారు. ఎందుకు అనంటే అక్కడ మానస సరోవర్ దగ్గర వీరంతా కూడా శివుడికి సంబంధించిన రుద్రాభిషేకం అటువంటి పూజా కార్యక్రమాలు చేయటం కోసం ఈసారి మా బ్యాచ్కి చక్కగా నలుగురు వచ్చారండి. ఈ వీరిద్దరు అయితే ఇంతకుముందు మాతో శ్రీలంక కూడా వచ్చారు. ఆయనేమో మా శ్రీలంకతో పాటు మళ్ళీ మొన్న మనకి పంచదైవ కళ్యాణ యాత్రకి వచ్చారు. సో ఇలాంటి అయ్యవార్లతోటి మేము జర్నీ చేయటం మాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. నేను ప్రతిదీ కూడా కొంచెం క్లుప్తంగానే ఇస్తూ ఉంటాను. అసలు మ్యాటర్ అక్కడికి వెళ్ళాక ఎక్కువ ఇద్దామని నా ఆలోచన. సో ఇప్పుడు మా ప్రయాణం స్టార్ట్ అయిందండి. మీరందరూ కూడా మాకు హ్యాపీ జర్నీ చెప్పండి. అలాగే ఆ శివయ్య అనుగ్రహం మా మీద ఉండాలని మీరందరూ కూడా బలంగా కోరుకోండి. మీ అందరికీ కూడా శివయ్య అనుగ్రహం ఉండాలని మేము కూడా కోరుకుంటాం.
Thank you so much sir, మీరు అందరూ వచ్చి చాలా హ్యాపీ.
మొత్తానికి 5 నెలలు కదా, 5 నెలల పాటు పాపం 11 సార్లు వెళ్ళారు అని ఒక వీడియో పెట్టినందుకు
నిజంగా
మా అందరి చేత మంచి దర్శనం చేయిస్తారని ఆ ఈశ్వరుని.
తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహం ఉండబట్టి వాళ్ళు ఇంత దూరం ఇక్కడికి వచ్చాం మనం, అంతే.
అవునవునవును, చాలా స్ట్రెస్ కనబడుతుంది మా కవిత గారండి. నెక్స్ట్ టైం మీరు ఎవరన్నా వెళ్ళాలంటే ఆవిడ పట్టుకోవచ్చు.
అయ్యో, వెళ్ళినప్పుడల్లా మనతో వస్తారనమాట మేడం కూడా.
నేను.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మేము వచ్చేసామండి, మొత్తానికి నేపాల్కి చేరుకున్నాము. మీకు నేను ఎలా వచ్చామో మనకి ఎయిర్పోర్ట్ ఇవన్నీ కూడా నేను వీడియో మీకు ఇస్తాను, లాస్ట్లో ఇస్తానండి. అయితే నేపాల్కి చేరుకున్నాము. దీని వెనకాల ఎంత శ్రమ ఉందంటే కవిత గారు అన్న ఒక్క ఆవిడ పట్టుకుని వచ్చాం, అంతే కదా. కవిత గారు 5 నెలల నుంచి శ్రమ ఇది కదా, 1 2 కూడా కాదు.
యాహ్! అవునండి.
లాస్ట్ 20 రోజులు
పరీక్షలు.
పరీక్ష.
<chuckles>
నిజంగా శివయ్య పరీక్ష పెడతాడనే మాటకు నిదర్శనం కనిపించింది.
నిదర్శనం. పరీక్ష ఆయన
వెళ్తామా లేదా, వెళ్తామా లేదా అనే టెన్షన్
పెట్టిన పరీక్షకు మనం భయపడి పారిపోతామా, పట్టుకుని ఉంటాడా అనేది ఇది నిదర్శనం.
అనేది.
ఇక్కడొచ్చిన వాళ్ళందరూ అట్లా పట్టుకుని ఉన్న వాళ్ళే.
అవునండి, అవును, అవును,
నాతో కలిపి నాతో వాళ్ళు సాధించాలి అనే పట్టుదలతో ఉన్నవాళ్ళు.
పట్టుదలతో ఉన్నారు. అవును. ఇప్పుడు మొత్తం మనం ఎంతమంది,
సో 151 మంది ఉన్నామండి.
151 మంది మనం ప్రయాణం చేస్తున్నాం.
యాహ్!
ఫస్టే పాజిటివ్ వైబ్స్. ఎయిర్పోర్ట్ భలే ఉంది, కూల్గా ప్రశాంతంగా.
అవును.
బయటికి రాగానే వాళ్ళు చక్కగా మాకు మంచినీళ్ళు ఇచ్చి మెడలోనేమో స్కార్ఫ్ వేసి welcome చక్కగా చెప్పారు.
సో ఆ!
బస్సు కూల్గా ఉంది. రాగానే మీరేమో ఏదో మగపెళ్లి వారిని మమ్మల్ని ఆహ్వానించినట్టు భోజనాలు చేయండి, భోజనాలు చేయండి అన్నారు. భోజనం కూడా చాలా బాగుంది.
Thank you.
So ఇదే పాజిటివ్ తోటి మన యాత్ర అంతా సాగుతుందని నేను అనుకుంటున్నాను.
తప్పకుండా అదే మా ప్రయత్నం గూడా. గత 10 రోజుల నుంచి మేము పడ్డ టెన్షను, అది ప్రెషరు అన్నీ ఇవాళటికి తెరబడ్డాయి. పర్మిట్లు రాలేదని, వీసాలు రాలేదని ఎంతోమంది ఎన్నో అవస్థలు పడుతుంటే ఇక్కడ మేము ఉండి వారం రోజుల నుంచి ఉండి చూస్తున్నాం గదా! సో, మనం అలాంటి స్థితిలోకి మనం రాకూడదని చెప్పని మనం ముందే అందరినీ గైడ్ చేసుకుంటూ, ఇదే టైంకు మీరు ఇలా ప్రిపేర్ అయ్యి ఉండండి, అలా ఉండండి అని చెప్పుకుంటూ, చేతికి హ్యాండ్‌కి పాస్‌పోర్ట్స్, వీసా కాపీ వచ్చినాకనే నేను అందరినీ రమ్మని ఖచ్చితంగా చెప్పిన.
అవును
ఇక నా వాయిస్ మెసేజెస్ అన్నీ మీ అందరు ఎట్లా రియాక్ట్ అయినో నాకు తెలియదు కానీ నా ఇంటెన్షన్ అయితే మీ అందరినీ సేఫ్‌గా తీసుకురావాలని అంతే.
అవునవును. చక్కగా గ్రూప్ ఏర్పాటు చేశారండి. ఎప్పటికప్పుడు గ్రూప్లో మేము ఈ ప్రయాణం తలపెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చే వరకు కూడా ప్రతి పిన్ టు పిన్ ఆవిడ అలా మాకు ఏం చేయాలి ఏంటి అలా. ఒక వారం రోజుల కిందట మేము 4వ తేదీన బయలుదేరాలి. మామూలుగా అయితే గురు పౌర్ణమికి మేము మానస సరోవర్ దగ్గర ఉండాలి. కానీ మాకు వీసాలు అవి రాక ఇంకా సర్వేశ్వరుడు ఎప్పుడు దర్శనమిస్తే అప్పుడు.
అంతే.
కానీ కవిత గారు ఏంటంటే అంటే వస్తుందని హైదరాబాద్లో కూర్చోలేదండి. ఆవిడ మెంటల్ టెన్షన్ ఆపుకోలేక ఇక్కడుండి పని చేయించుకుందామని ఆవిడ ఏకంగా 4వ తేదీని వచ్చేసి ఇవన్నీ ఏర్పాట్లు చూసి వారం రోజులుగా ఫ్యామిలీని వదిలేసి మరీ ఉన్నారు.
అవును.
నిజంగా ఇంతమంది మేము దర్శనం చేసుకుంటే ఆ పుణ్యం అంతా మీదే. <laughs> నిజంగా
అందులో స్వార్థం ఉందండి నాది అదే.
అదే <laughs> అలా అంటారా మీరు?
నా
11 సార్లు వెళ్ళింది వేరు, 12వసారి ఈ 151 మందిని తీసుకెళ్తూ ఒక గురువులాగా ముందుండి తీసుకెళ్తున్నారు.
అవును. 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 అవును.
సో ఇది మనకి మంచిగా సక్సెస్ అయిపోతే నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు అందరూ పట్టుకోవచ్చండి. ఆవిడ నెంబర్ ఇస్తాను మీకు స్క్రీన్ పైన.
ఇప్పుడు విచిత్రంగా ఏంటంటే మన బ్యాచ్‌కి నలుగురు బ్రాహ్మలు.
నలుగురు వేదం చదువుకున్న బ్రాహ్మలు మనకు పిల్లర్స్ లాగా మనతో ఉండి మనందరినీ తీసుకెళ్తున్నారు. అది ఇంకా మనకు పాజిటివ్ వైబ్. ఫస్ట్ ప్రతి దగ్గర ప్రతి నిమిషం వాళ్ళ ఆశీర్వచనం, వాళ్ళు ప్రతి నిమిషం ఇట్లా వెళ్ళాలన్నమాట అని వాళ్ళని అడుక్కుంటూ చేసుకుంటూ అయిపోతుందమ్మా వెళ్ళిపోతాం పర్వాలేదు అని వాళ్ళు మనకిచ్చిన ధైర్యంతోనే నేను ఇంత పాజిటివ్గా ఉండగలుగుతున్నాను.
అవునవును. అవునవును. చాలా బాగున్నాయండి ఏర్పాట్లు ఇప్పటివరకు అయితే చాలా చాలా బాగున్నాయి. ప్రతి యాత్రలో కూడా చిన్న చిన్న మైనస్లు అటు ఇటు ఉంటాయి. దేవుడి దేవాలు అన్నీ మనం మంచిగా చేసుకోవాలని కోరుకుందాం. కవిత గారి ఆధ్వర్యంలో అందరం కూడా మానస సరోవర్ని సందర్శిస్తున్నాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
యాత్రలో
సత్తెనపల్లి నుంచి వచ్చారు. ఓకే, ఎలా వచ్చారు అంటే ఎలా తెలిసింది?
నాగశ్రీ గారు ఎలా నాగశ్రీ గారు వీడియో.
కవితా మేడం వీడియో చూసాం మేడం.
అవునా?
వీడియో చూసి మా సిస్టర్ హైదరాబాద్ నుంచి చెప్పింది. ఇంకప్పుడు అలా బయలుదేరటం జరిగింది.
ఆవిడ మాటలు చాలా కాన్ఫిడెంట్ ఇచ్చాయి మీకు కదా, చాలా క్లియర్గా చెప్పారు ఆ వీడియోలో.
అవునండి. చాలా బాగా ఒక బలం అనేది.
కానీ ఆ తర్వాత వీడియో తర్వాత అది వైరల్ అయిపోయింది. తర్వాత ఆవిడకి వచ్చిన ప్రెషర్కి మేము వీడియోని అన్లిస్టెడ్లో కూడా పెట్టేసాం.
అదే.
ఆవిడ పాపం ప్రెషర్ తట్టుకోలేకపోయారు.
ఓకే,
అన్ని ఫోన్ కాల్స్ మాట్లాడడం అంటే సామాన్యమైన విషయం కాదు.
కాల్స్ ఎక్కువైపో.
కానీ కవితా మేడంకి చాలా thanks అండి. చాలా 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 thanks.
నిజంగా కూడా చాలా.
యాక్చువల్లీ కవిత మేడం మీ దగ్గరికి మేము రీచ్ అయ్యాము అంటే all credit first Nagasree గారు.
<laughs> Thank you, thank you.
Nagasree గారు వీడియో చూసి మేమందరం వెళ్ళాలి.
ఏమండి, కవిత గారి గురించి చెప్తాను.
సో వీడియో చూసిన తర్వాత
నేను ఆవిడ ఫస్ట్లో చూసినప్పుడే, ఫస్ట్ వీడియోలో చూసినప్పుడే she is very perfect lady, dynamic and beautiful and inner peace. So నేను అనుకోవటం ఆవిడ చాలా మంచి మెడిటేషన్ చేస్తుంటారు, చాలా అసలు ఆవిడ బాగున్నాయి చక్రాస్ అనుకున్నా. దిస్ సేవ, ఈ సేవా కార్యక్రమం అనేది
అంతే.
దానికి
చేయటమే ఒక డివైన్ ఎనర్జీస్ అనే సంగతి నేను నా రీసెర్చ్లో నేను కనిపెట్టాను. సో thank you అండి.
నా సోల్ మెడిటేషన్ చేస్తాను చెప్పి అది మాత్రం చేస్తుంది, బాడీ చేయదు.
అలాగే 5 నెలలు,
ఓకే.
అలాగే ఈ 3 నెలల ముందు నుంచి కూడా యోగా క్లాసెస్ అండి.
నా సోల్ ఎప్పుడు అదే స్టాండర్డ్లో.
ఏదో టూర్ పెట్టేశారు మనం వెళ్ళిపోతున్నాం అన్నట్టు కాదు. మేము 5 నెలల నుంచి కూడా ఆవిడ అండర్లోకి వెళ్ళిపోయాం. ఆవిడ ఏం చెప్తే అదే మేము ఫాలో అవుతూ వచ్చామండి.
ఏదో మంత్రం ఇస్తుంది.
మాకు యోగా క్లాసెస్, ఆ తర్వాత పిన్ టు పిన్ ఆ వీసాలు ఎలా పంపాలి, ఎలా తీసుకురావాలి, ఎంతో జాగ్రత్తగా.
అసలు అప్డేట్ ఇవ్వటంలో పర్ఫెక్ట్ మేడం. కొంచెం కూడా మాకు ఎవరికి టెన్షన్ లేకుండా each and everything point point మీరే మాకు మేము అడిగే పని లేకుండా ముందుగానే మీకు మాకు అప్డేట్స్ ఇవ్వటం చాలా యూస్ఫుల్గా ఉంది.
ఒక యాత్ర చేసేటప్పుడు మీరు ఏం చేస్తున్నారనే విషయం మీకు తెలియాలి.
అవును.
తెలియకుండా మభ్యపెట్టి తీసుకెళ్ళడం ఎవరికి లాభం? అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుంది, ఏమవుతుంది, ఎక్కడికి వెళ్తున్నాం, ఒక కొత్త ప్రాంతానికి వెళ్తున్నాం. ఏదో మామూలుగా బయటికి వెళ్తేనే మనం వెదర్ ఫోర్కాస్ట్ దగ్గర నుంచి చూసుకుని వెళ్తాం. ఆ రోజు ఎట్లా ఉంటుంది, వర్షం పడుతుందా, ఎండ ఉంటుందా, ఏముంటుందా అని అన్ని ప్రిపేర్ అయిపోతాం. అట్లాంటిది దేశంగా దేశం వెళ్తున్నాం, ఒంటరిగా లేడీస్ వస్తున్నాం, ఇక్కడ ఏమవుతుంది, ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఏది తెలియకుండా ఎవరన్నా వచ్చినా కూడా నేను అసలు జనరల్గా మేడం మనం వీడియోలు చేయబట్టి ఫోన్లలో మాట్లాడి బుకింగ్స్ చేసుకున్నా కానీ నేను పర్సనల్గా చూడండి బుకింగ్ కూడా చేసుకోను. పర్సనల్గా ఆమె ఫిజికల్గా ఎట్లా ఉంది, ఫిట్ ఉందా, ఆమె యాక్టివ్గా ఉందా, మాట్లాడుతుందా, భయంగా ఉందా అని అన్నీ ఫిజికల్గా నేను టెస్ట్ చేసినాకనే బుకింగ్ చేసుకుంటా. కానీ ఈసారి బ్యాచ్లో మాత్రం ఒక జూమ్ కాల్ చేసేసి నాకు ఎవరి మీద నన్ను అనుమానం వస్తే వెంటనే వాళ్ళ ఇంటికి కాల్ చేసేది, మీరు ఒకసారి వీడియో కాల్ చేస్తారంటే మాట్లాడదాం అనుకున్నాను.
సో లక్కీ మాకు అలాగా ఎప్పుడు ఆ కాల్ రాలేదు.
అంటే అన్ని రకాల టెస్ట్లు పాస్ అయితేనే కవిత గారి టీంలో మనం ముందుకు రాగలం.
టీంలో రావాలి.
అంతే అంతే. నువ్వేంటమ్మలు చాలా చిన్నదానివి చక్కగా.
నేనైతే మీ వీడియో చూసే వచ్చానండి. మిమ్మల్ని చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నాను. సో మీ వీడియో చూసి కవిత గారి దగ్గరికి వెళ్ళాను, అంతా బాగుందన్న తర్వాత ఇంకా నేను కూడా రావాలి అని చెప్పని అనుకున్నాను అనమాట.
సో మా జర్నీ స్టార్ట్ అవుతుందండి. ఈ రోజు అంతా కూడా కాఠ్మండ్లో సైట్ సీయింగ్ అది చూసుకుంటాం. రేపు పొద్దుట పశుపతినాథ్ ఆలయంలో స్పెషల్ పూజలు ఏర్పాటు చేశారు కవిత గారు. ఆ పూజలన్నీ చూసుకుని మనం ఎప్పుడు మేడం బయలుదేరేది?
ఎల్లుండి పొద్దున్నే తెల్లవారుజామున బయలుదేరుతామండి.
బయలుదేరిపోతాం. ఇంకా అక్కడి నుంచి నాకు వైఫైలు ఉంటే నేను ఇవ్వగలనండి, లేదు అని అనుకుంటే నేను తిరిగి వచ్చిన తర్వాత అన్నీ కూడా మీకు వివరంగా ప్రతీది కూడా నా కళ్ళతో చూసింది మీ కళ్ళతో చూసేలాగా నేను వీడియో అందించే ప్రయత్నం చేస్తాను. ఓం నమ శివాయ, హర హర శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఆయన అనుగ్రహం మా పైన ఉండాలి. అలాగే మీరందరూ కూడా మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మంచిగా వెళ్ళి మంచిగా రావాలని. Thank you.
ఓం నమః శివాయ.
అనుగ్రహం ఉంది.
ఎయిర్పోర్ట్ నుంచి హోటల్ తీసుకొచ్చారండి బస్సెస్లో. మొత్తం అందరం వచ్చేసాము. మేము స్టే చేసిన హోటల్ రాడిసన్, మాకు సెకండ్ ఫ్లోర్లో వచ్చింది. కొంచెం పెద్ద రూము, డబుల్ బెడ్రూమ్ అయితే కనుక ముగ్గురు ముగ్గురు షేర్ చేసుకోవాలి, అంటే ఇద్దరు ముగ్గురు లేడీస్ కానీ ముగ్గురు జెంట్స్ కానీ అట్లా. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మాత్రం ఇట్లా రూమ్స్ ఉన్నాయి. సో అలా అందరికీ కొంచెం అడ్జస్ట్ అవ్వాలి, అందరికీ కూడా చక్కగా మంచిగా అలాట్ చేశారు. మంచి భోజనం చేసాం. I think ఈరోజు ఈవినింగ్ పెద్దగా సైట్ సీయింగ్ లాంటిది ఏం పెట్టుకోలేదు, అందరం అలసిపోయాం కదా. రేపు మార్నింగ్ పొద్దున్నే లేచిపోయి 8 గంటలకల్లా పశుపతినాథ్ ఆలయానికి వెళ్తాము. కాఠ్మండ్ అంటేనే తెలుసు కదండి పశుపతినాథ్ ఆలయం ఎంత ప్రసిద్ధి చెందిందో. అక్కడ స్పెషల్గా పూజలు లాంటివి కూడా కవిత గారు ఏర్పాటు చేశారు. ఆ పూజల్లో పాల్గొని మళ్ళీ రూమ్కి వచ్చి భోజనం అది చేసి రెస్ట్ తీసుకుని సాయంత్రం మీటింగ్స్ అవి ఉంటాయి. అంటే మనం ఎలా వెళ్ళాలి, ఎంత లగేజ్ పట్టుకెళ్ళాలి అన్నీ కూడా ఎప్పటికప్పుడు అంటే ప్రతిరోజు కూడా చెప్తారు. ఇంకో విషయం ఉండవు, మాతోటి యోగా టీచర్ కూడా వచ్చారు. సో మాకు వార్మప్స్ అవి చేయిస్తూ ఉంటారు. ఇక ఎల్లుండి పొద్దున్నే మా యాత్ర మొదలవుతుంది. మనం ఈ మానస సరోవర్ యాత్ర తలపెట్టుకున్నప్పుడు మనం వెళ్ళిన టూర్స్ వారిని బట్టి మనకి ఈ సౌకర్యాలు ఉంటాయండి. కవిత మేడం ఏంటంటే ప్రతి విషయంలో కూడా చాలా కేర్ తీసుకున్నారు. ఆవిడ 11 సార్లు వచ్చిన అనుభవం ఉంది కదా. సో ప్రతి చోట కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి వచ్చినప్పుడల్లా ఏమేం పొరపాట్లు జరిగాయి, ఎలాంటివి అయితే బాగుంటుంది, ఇలాంటివన్నీ కూడా రెక్టిఫై చేసుకుంటూ చాలా చక్కగా ఈసారి ఏర్పాటు చేశారు. ఒక్క మాకు వీసాలు రావడం లేట్ అయ్యి కొంచెం టెన్షన్ పడ్డం 20 రోజులు తప్పితే మిగిలినవన్నీ సజావుగా సాగిపోతున్నాయి. మరి వెదర్ కూడా అనుకూలించేస్తే ఆ భగవంతుడి దగ్గరికి చక్కగా మేము వెళ్ళి చూసుకుని రావడం అనేది జరుగుతుంది. ఇలా కిట్ ఇస్తారండి. మనం సాగా అనే ఒక ప్రాంతం వరకు వెళతాం, మనము భూటాన్ బోర్డర్లో దాకా వెళ్తాం. అక్కడ ఏంటంటే అక్కడ మన సూట్ కేసులు అవి ఏమేమి తీసుకొచ్చామో అవన్నీ హోటల్లో అక్కడ పెట్టేస్తాం. 20 kgs పెద్ద పెద్ద బ్యాగులు తెచ్చాం కదా అవన్నీ. ఇక వాళ్ళు ఇచ్చినవే తీసుకోవాలి. Rain coat, sorry monkey cap, తర్వాత ఇది రెయిన్ కోట్, ఆ తర్వాత చిన్న బ్యాగ్ మనం అడ్డంగా వేసుకుని ఇందులో ఫోన్స్ లేకపోతే మరి డబ్బులు ఇట్లాంటివన్నీ పెట్టుకోవాలి, ఎందుకంటే అక్కడ మనం పోనీ ఇవన్నీ ఎక్కాల్సి ఉంటుంది కదా. ఇక ఆ తర్వాత మనిషికి ఇలా 10 కేజీల బ్యాగ్ ఇస్తారు. ఈ బ్యాగ్లో మనము అన్నీ పెట్టుకోవాలి. సో ఈ బ్యాగ్లో సర్దుకుని మనం పెట్టుకుని ఈ బ్యాగ్ వేసుకుని యాత్రకు వెళ్ళాలి. సో ఇదండి మాకు జరిగే యాత్ర ఇలా వస్తుంది. సో ఇలా వేసేసుకుని 10 కేజీలది ఎవరి బరువు వాళ్ళే మొయ్యాలండోయ్. అందుకే అంటారు ఈ యాత్రకి ఫిట్గా ఉండాలి, మనం వాకింగ్ చేయాలి, కొంచెం స్ట్రాంగ్గా ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి, అంత ఆషామాషి ఏం కాదు. సో ఇలా వాళ్ళవన్నీ ఇస్తారు. కవిత గారు ఇవన్నీ కూడా మాకు ఆ మేడం అన్నీ ఏర్పాటు చేశారు. ఇక మేము నెక్స్ట్ ప్రయాణానికి రెడీ అవడమే. తర్వాత నుంచి నాకు వైఫై ఏమైనా అందుబాటులో ఉంటే తప్పకుండా మీకు కూడా స్వామి దర్శనాన్ని కల్పించే అవకాశాన్ని కల్పిస్తాను. లేదంటే మంచిగా నేను వీడియోలన్నీ చేసి నేను హైదరాబాద్కి వచ్చాక మీకు 1 by 1 అందిస్తాను. Thank you అండి.